Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C పరీక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఏవైతే పరీక్షలు మెగా డిఎస్సిలో జరుగుతూ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రాథమిక కీలను ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. మరి ఈ రోజు నుంచి అభ్యర్థుల యొక్క లాగిన్ లో రెస్పాన్స్ షీట్లను కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం అంటూ మరి ప్రభుత్వం తెలియజేస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వృక్ష జంతు శాస్త్రాల పరీక్షల ప్రాథమిక కీ విడుదల, ఇవాల్టి నుంచి రెస్పాన్స్ షీట్లు డౌన్లోడ్ కు అవకాశం. ఏపీ మెగా డిఎస్సి లో భాగంగా ఈ నెల పద్నాలుగున జరిగిన పీజీటీ వృక్ష శాస్త్రం, పదిహేడున జరిగిన జంతు శాస్త్రం, ఇంగ్లీష్ మీడియం పరీక్షల ప్రాథమిక కీ విడుదలైంది. ఈ ప్రిలిమినరీ కీపై జూన్ ఇరవై తొమ్మిది లోపు అభ్యంతరాలను తెలియజేయాలని కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు ఈ పరీక్షల రెస్పాన్స్ షీట్లను సోమవారం నుంచి అధికారిక వెబ్సైట్లో H T T P S colon double slash A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ లో తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఇప్పటికే గణితం సబ్జెక్టుకు సంబంధించిన ఆన్లైన్ రాత పరీక్షల ప్రాథమిక ఆన్సర్ కీని వెబ్సైట్ లో పొందుపరిచింది. ఆన్సర్ కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్స్ ను వెబ్సైట్ లో అందుబాటులో ఉంచింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి పరీక్షలను ఈ నెల ఆరవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. కాబట్టి ఎవరైతే మెగా డిఎస్సి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులు మరి ప్రాథమిక కీని ఇక్కడ కన్సాలిడేటెడ్ కీ అనే ఆప్షన్ ద్వారా మీరు చూసుకోవచ్చు. ఇందులో జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు, జూన్ పదిహేడవ తేదీ వరకు జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి కన్సాలిడేటెడ్ కీలో మీరు ఆన్సర్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. దాంతో పాటు మీకెన్ని వచ్చాయి అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మనకు క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ లోకి వెళ్ళి మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది టైప్ చేసి లాగిన్ అయితే మీకు రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. ఆ రెస్పాన్స్ షీట్స్ లో మీ యొక్క మార్క్స్ ను మీరు క్రాస్ చెక్ చేసుకోవడం ద్వారా మరి మీకు పరీక్షలో ఎన్ని మార్కులు వచ్చాయనే విషయాన్ని కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. మరి రెస్పాన్స్ షీట్స్ అనేవి ఈ రోజు నుంచి డౌన్లోడ్ అవుతాయి అంటూ మనం సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక దాంతో పాటు ఎంజేపీ గురుకుల పాఠశాలల్లో మరి నీట్ ఐఐటికి శిక్షణ అనేది ఇవ్వబోతున్నట్టు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మహాత్మా జ్యోతిబా పూలే గురుకులాల్లో ఇంటర్ విద్యార్థులకు నీట్ ఐఐటికి శిక్షణ ఇస్తున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. ఇందుకోసం రాష్ట్రంలో రెండు స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. సచివాలయంలో సోమవారం మంత్రి అధ్యక్షతన జరిగిన బీసీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎంజేపీ గురుకులాల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్, ఆర్ట్, క్రాఫ్ట్, సంగీత ఉపాధ్యాయులకు టీజీటీ స్కేల్ వర్తింపజేయాలని నిర్ణయానికి ఆమోదం తెలిపారు. ఉమ్మడి జిల్లాల ప్రతిపాదికన జిల్లా సమన్వయకర్త పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించారు. కళాశాల, పాఠశాల విద్యార్థినులకు నైట్ డ్రెస్సులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. గురుకులాల్లో చదువుతూ ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే బాధిత కుటుంబానికి మూడు లక్షల నష్టపరిహారంతో పాటు దహన సంస్కారాలకు పదివేలు అందించడంపై సమావేశంలో చర్చించారు. ఇక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నూట ముప్పై అతిథి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వద్ద ఏర్పాటు చేసిన అరవై ఐదు గురుకులాల్లో అతిథి అధ్యాపక పోస్టుల భర్తీకి సమావేశం పచ్చజెండా ఊపింది. అరవై ఐదు గురుకులాల్లో నూట ముప్పై పోస్టులు భర్తీ చేయనున్నారు. అవసరమైన చోట అసిస్టెంట్ ప్రిన్సిపల్ పోస్టులు భర్తీ చేయాలనే నిర్ణయానికి ఆమోదం తెలిపారు. కళాశాలల్లో ఒప్పంద ప్రతిపాదికన పనిచేస్తున్న ఏడు వందల పదహైదు మంది ఉద్యోగులను పర్మనెంట్ చేసే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నామని అన్నారు. ఎక్కువ మంది విద్యార్థులున్న చోట రెండో పీఈటీ నియామకం, రెండు బీసీ వసతి గృహాలను జూనియర్ కళాశాలలుగా ఉన్నతీకరించడం పైన చర్చించారు. మొత్తానికి మరి బీసీ సంక్షేమ శాఖలో అంటే ఎంజేపీ గురుకులాల్లో నూట ముప్పై అతిథి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అలాగే ఇప్పటికే పనిచేస్తున్న ఏడు వందల పదహైదు మందిని పర్మనెంట్ చేసే విషయం పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. దాంతో పాటు అసిస్టెంట్ ప్రిన్సిపల్ పోస్టులు కూడా భర్తీ చేయాలని నిర్ణయించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి మెగా డిఎస్సి మరియు అతిథి అధ్యాపక పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.